నిఘా తెలుగు టీవీకి స్వాగతం. ప్రత్తిపాడులో కెనరా బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఘనంగా ప్రారంభం. ప్రత్తిపాడు స్థానికంగా కెనరా బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా కెనరా bank Vijayawada circle office general manager Shrimati CJ Vijayalakshmi, Guntur regional office assistant general manager D Raj Kumar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రారంభోత్సవం అనంతరం వారు మాట్లాడుతూ కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. తక్కువ వడ్డీ రేట్లతో రుణ సౌకర్యాలు, వ్యవసాయ రంగానికి ప్రోత్సాహక పథకాలు, అలాగే ఆధునిక డిజిటల్ బ్యాంకింగ్ సేవలను విస్తరించనున్నట్లు పేర్కొన్నారు. బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాసరావు అతిథులను ఘనంగా సత్కరించి వారి సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది, కస్టమర్లు, స్థానిక ప్రజలు పాల్గొని కొత్త బ్రాంచ్ ప్రారంభంపై హర్షం వ్యక్తం చేశారు. స్థానిక ప్రజలు, కస్టమర్లు మాట్లాడుతూ తమ ప్రాంతానికి కెనరా బ్యాంక్ రావడం ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు.
శ్రీ విజయలక్ష్మి మేడం గారికి and our assistant general manager D Raj Kumar sir, మన గుంటూరు రీజనల్ ఆఫీస్ హెడ్, అండ్ వాళ్ళు ముఖ్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడ విచ్చేసిన కస్టమర్లందరికీ మా హృదయపూర్వక వందనాలు. అండ్ ఇక్కడ బ్రాంచ్ శాఖ అందరికీ కూడా నేను వందనాలు తెలుపుకుంటున్నాను. సార్, ఇక్కడ మన ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఒక హెడ్ ఆఫీస్కి ఒక 20 to 35 branches కొత్త శాఖలు ఓపెన్ చేయడానికి మనం ఎప్పుడు పర్మిషన్ అడుగుతూ ఉంటాం, ఎందుకు విస్తీర్ణత కోసం కెనరా బ్యాంక్. సో అందులో భాగంగా ఆల్మోస్ట్ ఒక 9 to 10 branches వరకే మనకి అప్రూవల్ వచ్చింది. అందులో ప్రత్తిపాడు గ్రామం రావడం కూడా మేము చాలా గర్వకారణంగా అనుకుంటున్నాము. డెఫినెట్లీ ఇది ప్రత్తిపాడు గ్రామం కంపల్సరీ ఇంకా మా కెనరా బ్యాంక్కి అత్యున్నత పేరు తీసుకొస్తుందని ఆశిస్తూ మీ సహాయ సహకారాలు మా బ్రాంచ్కి కావాలి, ఇంకా కెనరా బ్యాంక్ ముందుకెళ్ళాలని కోరుకుంటూ అండ్ కొత్తగా మన బ్రాంచ్ శాఖ శ్రీనివాస్కి, వాళ్ళ శాఖ ఆఫీసర్కి.
GM Vijayalakshmi madam, RO executives, RO staff, branch manager, Prathipadu branch manager Srinivasarao and the staff of Prathipadu branch and Prathipadu customers. Good morning to all. We are happy to inform you that we are opening a new branch at our village to serve our village people. This financial year, this is the third branch we are opening in that financial year. We need also support for this branch. Thank you.
AGM Raj Kumar sir, regional office divisional managers who have come here, and regional office staff who are here, as well as our esteemed customer, as well as manager and NFS Srinivas officer. And nationalized అన్న మీకు అందరికీ తెలుసు, నేషనలైజ్డ్ నా గవర్నమెంట్ బ్యాంకే.
ఇక్కడ కూడా మీన్స్ గవర్నమెంట్ బ్యాంక్లో ఉన్నాయి, but we are having tractor loan, we are having means farmers or any other means MSME నా Mudra loan, any other loans also MSME ఉన్నాయి. ఇప్పుడు పౌల్ట్రీ అన్నా పౌల్ట్రీ లోన్, రైస్ మిల్ అన్నా రైస్ మిల్ లోన్, స్టోరేజ్ అన్నా కోల్డ్ స్టోరేజ్ లోన్స్, అన్ని వగ లోన్స్ ఇక్కడ ఉన్నాయి. Apart from that, loan products also we are giving, government initiative scheme like NPS, Sukanya Samriddhi, whatever you ask, that product is there with us. PMJJBY, SBY, APY అన్ని whatever is there in other banks, we are also having. Means మా కోరిక ఏమంటే, మీన్స్ మీరు కూడా ఇక్కడ అకౌంట్ పెట్టుకోవాలి. Whatever financial assistance.